వాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు నేరు ద్విజుడు చొప్పడిన యోరనుండుము చొప్పడి కొన్నట్టి చొరకము సుమతే. భావం: ఓ మంచి బుద్ధి గలవాడా, అవసరానికి అప్పిచ్చేవాడు వైద్యుడు. ఎల్లప్పుడూ ప్రవహించే నది మంచి చెడ్డలు చెప్పే పండితులు ఉన్న ఊళ్ళో ఉండు, అవి లేని ఊళ్ళో నివసించవద్దు. రెండవ పద్యం. ప్రశ్న నుండి పుట్టు పరిజ్ఞాతి జ్ఞానము, ప్రశ్నతోడ పెరుగు ప్రభావము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకముర నవయుగార్ల బాట నార్ల మాట. భావం: ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వల్లనే సమాచారంలో మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యమవుతుంది. మూడవ పద్యం. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కినేని గీడు సేరా, వసగు మేలు చేసి పొమ్మనుట చాలు విశ్వదాభిరామ వినురవేమ. భావం: చంప ఓ వేమ, చంపదగిన శత్రువు చేతికి చిక్కిన వాడికి కీడు సేయరాదు. తిరిగి ఏదైనా ఉపకారం చేసి పంపిస్తే అదే నిజమైన శిక్ష. నాలుగవ పద్యం. మచ్చికలేని చోట ననుమానం వచ్చిన చోట మెండుగ గుచ్చుతున్న చోట గుణకోవిదులుండని చోట విద్యకు మెచ్చని చోట రాజు కరుణించని చోట వివేకరుండనే నచ్చట మోసముండ్రు సుగుణాకర పెమ్మ సింగదీమణి. భావం: చొరవలేని చోట, సందేహం ఉన్న చోట, చెడ్డవాళ్ళు ఎక్కువగా ఉన్న చోట, గుణం తెలుసుకుని పండితుడు లేని చోట, విద్యకు మెచ్చని చోట, రాజు దయలేని చోట, వివేకం కలిగి ఉన్నట్లయితే వాళ్ళకి హాని కలుగుతుందని పెద్దలు చెప్తారు. ఐదవ పద్యం. నిజము మీద భూమి నిలబడి ఉండెను, సత్యవాక్కు వలన జనత నడు, సత్యమొకటి పాప సంహారమును చేయు కాళికాంబ హంస కాళికాంబ. భావం: నిజం కలకాలం భూమి మీద నిలబడి ఉంటుంది. సత్యవాక్ సత్యవాక్కు వలన జగతి నడుస్తుంది. సత్యాన్ని ఆచరిస్తే పాపాలన్నీ నశించిపోతాయి. ఆరవ పద్యం. ఒరులేవి నరించిన నరవర ప్రియ తన మనంబుకగున్ ఆ నరులకు నవిసేయుకొనికి బారాయనము పరమ ధర్మ పథములకెలయన్. భావం: ఓ రాజా, ఇతరులు ఏ పని చేస్తే తన మనసుకు బాధ కలుగుతుందో ఆ పనిని తిరిగి తాను ఇతరులకు చేయకుండటమే అన్ని ధర్మ మార్గాల్లోని గొప్పది. ఏడవ పద్యం. నీతియే మూలము విద్యకు, నీతియే పురుషతత్వ నిర్ణయకము, నీతియే భూత ప్రీతియు, నీతియుండెప్పుడు నియత పదంబు. భావం: విద్యకు నీతి ఆధారం. చతుర్విధ పురుషతత్వాన్ని ధర్మం, అర్థం, కామం, మోక్షం నిర్ణయించేది కూడా నీతి. సర్వభూతాలకు ప్రాణులకు ప్రీతి కలిగించేది కూడా నీతి. నీతిమంతుడైన వాడు ఎప్పుడు తనకు తగిన స్థానాన్ని పొందుతాడు. ఎనిమిదవ పద్యం. చదవని వాడజ్ఞుండగు చదివిన సతి సద్వివేక చతురత కలుగు, చదవగవలయను జనులకు చదివించెద నార్యులొద్ద చదువుము తండ్రి.
చదవని వాడికి ఏమి తెలియదు. చదువుకుంటే మంచి చెడులు తెలుసుకోగలిగిన వివేకం కలుగుతుంది. అందువల్ల మనుషులందరూ చదువుకోవాలి. ఉత్తములైన గురువుల వద్ద చదివిస్తాను నాయన, చదువుకో అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదునికి చెప్పాడు. తొమ్మిదవ పద్యం. తరువుల తెరసఫల భార గురుతుగాంచు నింగి వెలుచు అమృతమసు వృద్ధ తెలుగారు బుధులు సమృద్ధి చేత జగతినుపకర్తలకు నీది సహజ గుణము. భావం: చెట్లు నిండుగా రసం ఉన్న పండ్ల బరువుతో వంగిపోతాయి. ఆకాశంలో ఆధారం లేకుండా వేలాడుతూ మేఘుడు అమృతం వంటి నీటిని వర్షం ద్వారా ఇస్తాడు. నిండుగా సంపదలుండటం చేత పండితులైన వారు అహంకారం పొందరు. ఈ లోకంలో ఉపకారం చేసే వారికి ఇది సహజ లక్షణం.